సీఎం రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే సిరిసిల్లలో ఉన్న మ‌హేంద‌ర్ రెడ్డి వరకు అందరూ దగుల్బాజీలు, సన్నాసులు, చేతకాని వెధవులు అని B R S working president Sircilla M L A K T R ధ్వజమెత్తారు. రైతులకు నీళ్లివ్వద్దు, కేసీఆర్ ను బద్నాం చేయాలి అనే ఉద్దేశంతో దివాళా దగుల్బాజీ రాజకీయం చేస్తోంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కేసులకు జైళ్లకు భయపడేది లేదు, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని కేటీఆర్ తేల్చి చెప్పారు. నియోజకవర్గంలో మంజూరైన పద్నాలుగు కోట్ల రూపాయలు రోడ్డు రద్దు చేయడం కాదు, నీకు దమ్ముంటే చేతనైతే ప్రజల మనసు గెలుచుకోవాలి. దుబ్బాక నుంచి ముస్తాబాద్ వరకు తాను రెండు లైన్ల రోడ్లు మంజూరు చేశాను. నీకు చేతనైతే ఆ రోడ్డును నాలుగు లైన్ల రోడ్లుగా మార్చి ప్రజల మనసును గెలుచుకోవాలి. తన మీద కోపంతో సిరిసిల్ల నేతన్నల కొంప ముంచే ప్రయత్నం చేస్తున్నారు. బతుకమ్మ చీరల ఆర్డర్లు రద్దు చేశారు. కేసీఆర్ మీద కోపంతో చిల్లర రాజకీయం కోసం కాళేశ్వరం వేస్ట్ అంటున్నారు. రైతులకు నీళ్లివ్వద్దు, కేసీఆర్ ను బద్నాం చేయాలి అనే ఉద్దేశంతో దివాళా దగుల్బాజీ రాజకీయం చేస్తోంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కేసులకు జైళ్లకు భయపడేది లేదు, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని కేటీఆర్ తేల్చి చెప్పారు.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉన్న మ‌హేంద‌ర్ రెడ్డి దాకా దగుల్బాజీలు, సన్నాసులు, చాతగాని వెధవలు అనే మాట నేను మాట్లాడుతా ఉన్నా. దమ్ముంటే నీకు చాతనైతే పద్నాలుగు కోట్ల రోడ్డు రద్దు చేసుడు కాదు, నీకు దమ్ముంటే ప్రజల మనసు గెలుచుకోవాలనుకుంటే ముస్తాబాద్ నుంచి దుబ్బాకకు నేను రెండు లేన్ల రోడ్డు, డబల్ రోడ్డు నేను మంజూరు చేస్తే నీకు చాతనైతే దాన్ని నాలుగు లేన్ల రోడ్డు చేయి, అట్లయితే ప్రజల మనసు గెలుచుకుంటావు తప్ప ఇచ్చిన దాన్ని రద్దు చేస్తారు ఎవడన్నా హౌలగాడు? ఇలా రద్దు చేసిపోయింది. ఇలా బతుకమ్మ చీరల ఆర్డర్లు రద్దు చేస్తాను. నా మీద కోపంతోని సిరిసిల్ల నేతన్నల కొంప ఊచుకునే ప్రయత్నం చేస్తాను. కేసీఆర్ మీద కోపంతోని కాళేశ్వరం ప్రాజెక్టే దండుగా అని చూపెట్టాలన్న ఉద్దేశంతోని చిల్లర రాజకీయం కోసం అక్కడ ఒక బుంగి వడ్డా, పొక్క వడ్డా, కత్వ గట్టి, ఒక చిన్న కత్వ గట్టి దాన్ని మంచిగా చేయొచ్చు, కానీ చేయొద్దు. వర్షకాలం దాకా నానబెట్టాలి, అది కొట్టుకపోయేటట్టు చేయాలి, రైతులకు నీళ్ళు ఇయ్యద్దు, కేసీఆర్ ను బద్నాం చేయాలనే ఒక దివాలా కోరు దగుల్బాజీ రాజకీయం ఈ దిక్కుమాలిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. దయచేసి నేను బాధతో అంటా ఉన్న ఈ మాట ఖచ్చితంగా అంటున్నా, దానికి నా మీద కేసు పెట్టుకుంటే పెట్టుకొని మీరు నా ఇంటిగా కూడా వీకలేరనే మాట కూడా కాంగ్రెస్ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేసులకు భయపడేది లేదు, కేసులకు భయపడేది లేదు, జైళ్లకు భయపడేది లేదు.